నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. కుంభమేళాలో కూడా వసంత పంచమి చాలా వైభవంగా జరుగుతుంది. మొన్న మౌని అమావాస్య, పుష్యమి అమావాస్య రోజు ఎలా స్నానాలు ఆచరించారో ఆ త్రివేణి సంగమంలో ఈ పంచమి రోజు కూడా, వసంత పంచమి రోజు కూడా అంతే విశేషమైన స్నానాలు ఆచరిస్తారు. మాఘి స్నానాలు, మాఘ మాఘ స్నానాలు, మాఘమేళ అని కూడా ఉత్తరాదిన అను పిలుస్తారు. ఈ మాఘమేళాలో కూడా మనకు కుంభమేళ తర్వాత పుష్కరాల లాగానే ఈ మాఘమేళ కూడా ప్రతి నదిలో ఈ మాఘ స్నానాలు చేసి స్వామివారిని సేవించుకుంటారు. కాబట్టి కుంభమేళాలో కూడా ఈరోజు వసంత పంచమి రోజు విశేషమైన స్నానాలు ఆచరిస్తారు. ఇప్పుడు దాకా జరిగినది మౌని అమావాస్య, తర్వాత వసంత పంచమి. ఈరోజు ఇంకా విశేషమైన రోజు కాబట్టి సరస్వతి నది అక్కడ ఉన్నది కాబట్టి సరస్వతి, యమున, గంగా మూడు కలిసిన త్రివేణి సంగమంలో అమ్మవారు సాష్టాంగంగా నిలిచి ఉన్న ఆ నది సరస్వతి నదిలో స్నానం ఆచరిస్తే మంచి ఆ ఋషులకు మేధస్సు ఎలా ఉందో, ఋషులు చాలా చాలా మెమరీ పవర్తో ఋషులు ఎంత ఆలోచన చేస్తారు, వాళ్ళకు దృష్టి అంతా ఒక వాళ్ళ సాధన మీదనే ఉంటుంది. కాబట్టి ఈరోజు వసంత పంచమి రోజు మీరు అక్కడే కాకుండా మీకు దగ్గరలో ఉన్న ఏ నదిలోనైనా స్నానం చేస్తే చాలా పుణ్యం కలుగుతుంది. వీలు కాకపోతే ఇంట్లోనే స్నానం ఆచరించి చక్కగా వసంత పంచమిని అందరూ ఆనందంగా జరుపుకోవాలి. కుంభమేళాలో మొన్న తొక్కిసలాటలో చాలామంది గతించారని చెప్పాను కదా. అయితే జగిత్యాల జిల్లా నుంచి ఒక పదకొండు మంది ఆడవాళ్ళు వెళ్ళారంటే అందరూ ఆడవాళ్ళే వెహికల్ తీసుకొని వాళ్ళంతటికి వాళ్ళే, అంటే యాభై నుంచి అరవై అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా వీళ్ళు పదకొండు మంది అనమాట. ఆడవాళ్ళే, మగవారి సహాయం లేకుండా ఆడవారే వెహికల్ తీసుకొని మాట్లాడుకొని కుంభమేళాకు వెళ్ళారు. సోమవారం కుంభమేళ అయితే బుధవారం అమావాస్య అయింది కదా. అమావాస్య రోజు వరకు అక్కడికి చేరుకోవాలి, మౌని అమావాస్య వరకు అని చెప్పి అక్కడికి బయలుదేరారు. బుధవారం రోజు అక్కడ చేరామని కూడా ఇంటికి సమాచారం అందించారు ఫోన్ల ద్వారా. ఆ తర్వాత వాళ్ళు తీసుకున్న వెహికల్ కాకుండా వేరే వెహికల్లో రెండు వెహికల్లు మళ్ళీ కిరాయికి తీసుకొని వాళ్ళు రెండు వెహికల్లో అక్కడ ఉన్న ప్రదేశాలకు ఎక్కడికి వెళ్ళాలో వెళ్ళారంట. ఆ పదకొండు మంది కొన్ని వే ఒక వెహికల్లో కొంతమంది, ఒక వేలో వెహికల్లో కొంతమంది ఉన్నారంట. వాళ్ళు ఎక్కిన వెహికల్లో నలుగురు ఉన్నారంట. వాళ్ళ దగ్గర ఫోన్లు బ్యాగులు ఏం లేవంట. అంటే రెండు వెహికల్ తీసుకున్నారు కదా, రెండో వెహికల్లో అన్నీ పెట్టి వాళ్ళు పాపం బయలుదేరి వెళ్ళిపోయారు. వాళ్ళ అడ్రస్ అయితే ఒక వెహికల్ క్షేమంగానే ఉన్నారని తెలిసింది. రెండు మొదటి వెహికల్లో నలుగురు ఉన్నారు కదా, వాళ్ళకు ఫోన్ సౌకర్యము ఏ బ్యాగులు ఏం లేవంట. అయితే వాళ్ళు మిస్ అయ్యారని తెలుస్తుంది. వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏం సంగతి, క్షేమంగానే ఉన్నారా లేదా ఏదైనా అఘాయిత్యానికి పాల్పడ్డారా లేదా ఎవరైనా ఏమైనా వాళ్ళను అనుసరించారా, ఏ సంఘటన తెలుస్తలేరు. పాపం వాళ్ళు ఇంటి దగ్గర బంధువులు చాలా బాధగా విచారంగా ఉన్నారు. కాబట్టి తెలిసి వాళ్ళు దారి తప్పారా లేదా ఆ కా ఆ వెహికల్లో తీసుకుపోయిన వాళ్ళు ఏమైనా చేశారా అని కూడా అడ్రస్ తెలియ తెలియట్లేదు. ఇంటి దగ్గర వాళ్ళ బంధువులు చాలా విచారంగా బాధపడుతున్నారు. అయితే ఆ వెహికల్లో ఫోన్ లేకపోవడం వల్ల వాళ్ళు ఏ సమాచారం ఇవ్వలేకపోతున్నారా లేదా ఎక్కడైనా చిక్కుకున్నారా అనే ఆలోచనలో ఇంటి దగ్గర ఉన్న బంధువులు బాధపడుతున్నారు. వాళ్ళు తిరిగి వస్ తిరిగి రావాలని కోరుకుంటున్నాము. మిగతా వాళ్ళు కోసము, మిగతా వాళ్ళు అక్కడ ఉన్నారు కదా, వాళ్ళ కోసము మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెహికల్ తీసుకొని వెళ్ళారంట. వాళ్ళు పాపం ఆడ మగవాళ్ళ సహాయం లేనిది ఆడవాళ్ళు ఇలా ప్రయాణాలు చేయకండి. అక్కడికే కాదు ఎక్కడికైనా సరే మన ఇంటి మనిషి అనేది ఒక మగ మనిషి ఉంటేనే మీరు ప్రయాణాలు చేయాలి. ఈ ఇప్పటి కాలంలో స్వతంత్రంగా ఆడవాళ్ళు బయటికి తిరిగే అవకాశమే లేదు. కాబట్టి జరిగే ఘటన ఎలాగూ జరుగుతుంది అని మనం ఊహించుకోవద్దు. మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు. కాబట్టి వాళ్ళు క్షేమంగా బ్రతికి ఉంటే క్షేమంగా ఇంటికి చేరుకోవాలని కోరుకుంటున్నాం. కుంభమేళాలో కూడా వాళ్ళ ఫోటోలు, వాళ్ళ వాల్ పోస్టర్లు అక్కడక్కడ అతికించి మైకులలో కూడా సమాచారం ఇస్తున్నారంట, ఇట్లా మిస్సింగ్ అయ్యిందని. కానీ వాళ్ళు దొరకాలని వాళ్ళు కూడా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పోలీసులు కూడా వెతుకుతున్నారు. ఇదంతా ఆడవారు పోవడం వెళ్ళడం వల్ల వాళ్ళ దగ్గర చేతుల్లో ఫోన్లు లేవ లేకపోవడం వల్ల వాళ్ళు ఏ రకంగా మిస్ అయ్యారో అర్థం కావట్లేదు. ఇంటి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకు వాళ్ళు చాలా కంగారుగా ఉన్నారు. ఒకే కుటుంబానికి చెందిన వారు కాబట్టి వాళ్ళందరూ కలిసి వెహికల్ తీసుకొని కుంభమేళాకు వెళ్ళడం వల్ల, మగవారి సహాయం లేకపోవడం వల్ల, వాళ్ళ దగ్గర ఫోన్లు లేకపోవడం వల్ల చాలా విచారంగా బాధపడుతున్నారు. కుంభమే ఇక్కడికే వెళ్ళాలన్నా కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్తో, ఒక మంచి హెల్ప్తో వెళ్ళాలండి. ఇలా ఆడవాళ్ళు ఎటు పడితే అటు వెళ్ళడానికి వీల్లేదు. మగవాళ్ళే ఒక్కొక్కసారి తటపటాయిస్తుంటారు. కాబట్టి ఆడవాళ్ళు ఎంత ధైర్యవంతులైనా సరే ఇంకొకరి సహాయంతో బయటకు వెళ్ళాలండి. ఇదేనండి నేను వాళ్ళ గురించి ఒక ఇన్ఫర్మేషన్గా మీకు వీడియో చేస్తున్నాను. ఇలా ఎక్కడ జరగకూడదు. అంత పది కోట్ల జనంలో వాళ్ళు ఎక్కడున్నారని కూడా అడ్రస్ తెలియట్లేదు. మిస్సింగ్ అయ్యారా, ఇంకేదైనా ఘోరం జరిగిందా అని కూడా బాధాకరంగా ఉంది. తెలిస్తే మంచిదేనండి. మంచిగా చక్కగా ఇంటికి రా క్షేమంగా రావాలని కోరుకుంటున్నాను. ఇదేనండి వాళ్ళ గురించి చేసిన వీడియోనండి ఇది. నమస్తే అండి.